సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ కృష్ణా ఎక్స్ ప్రెస్. రచన అరుణ్ కుమార్ ఆలూరి. చీకటి. అమావాస్యకి మూడు రోజుల ముందుండే చీకటి. రైలు పట్టాలకి దూరంగా ఉన్న పొదల్లోకి ఆయాసపడుతూ వచ్చి కూర్చున్నారు ఇద్దరు వ్యక్తులు. బండి లేటేమన్నా ఉన్నదా? యాభై ఐదేళ్ల వ్యక్తి బీడీ వెలిగిస్తూ అడిగాడు. మెడలో ఉన్న తువ్వాలతో ముఖానికి పట్టిన చెమట తుడుచుకొని సిగరెట్ అంటించి నిదానంగా పొగ పీల్చి వదులుతూ, కృష్ణా ఎక్స్ప్రెస్ సవాల్ లేదు, టైం అంటే టైమే అన్నాడు నలభై ఏళ్లున్న మరో వ్యక్తి. వాళ్ళ చేతివేళ్ల మధ్యలో నిప్పు తప్ప నోటి నుంచి వచ్చే పొగ కూడా కనిపించని ఆ చీకటిలో, ఊరికి చాలా దూరంగా ఉన్న ఆ రైల్వే ట్రాక్ దరిదాపుల్లో వారు తప్ప అక్కడ మరో ప్రాణి కూడా లేని అర్ధరాత్రి సమయంలో వాళ్ళు సంభాషించుకుంటున్నారు. అసలు ఎట్లెరికైంది? బీడికున్న నిప్పు ఆరిపోకుండా గట్టిగట్టిగా దమ్ములాగుతూ అడిగాడు యాభై ఐదేళ్ల వ్యక్తి. ఇందూర్లో ఉండే మల్టీప్లెక్స్కి వెళ్తే ఊళ్ళో వాళ్ళు వచ్చే అవకాశం ఉంటుందని గంజి దగ్గర ఉండే లలితామహల్ టాకీస్కి వెళ్లారు ఇరవై ఇరవై ఐదేళ్ల ప్రేమికులిద్దరు. ఆట మొదలవటానికి ఇంకా సమయం ఉండడంతో లడ్డూని లోపలికి పంపించి ఆ పిల్లగాడు పార్కింగ్ దగ్గర అటూ ఇటూ తిరుగుతున్నాడు. లడ్డూ పిల్లగాడు ఒకరినొకరు మురిపంగా పిలుచుకునేందుకు లావణ్య, ప్రవీణ్లు పెట్టుకున్న ముద్దు పేర్లు. కాసేపటికి బైక్పై ఆమె మరిది శోభన్ వచ్చాడు స్నేహితులతో కలిసి. ఆరేళ్లు బహ్రెయిన్లో ఉండొచ్చిన ప్రవీణ్ ఇంజనీరింగ్ చదువుతున్న శోభన్ని గుర్తుపట్టలేదు. శోభన్ అతన్ని గుర్తుపట్టినా భరించలేని వాసనేదో వచ్చినట్టు ముక్కు రుద్దుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంతలో వెయిటింగ్ ఏరియాలో కూర్చున్న లడ్డు పిల్లగాడికి ఫోన్ చేసింది. అతను ఫోన్ ఎత్తి ఆమె వైపు చూసి నవ్వుతూ మాట్లాడి చేతిలో ఉన్న వాటర్ బాటిల్ ఇచ్చి వచ్చాడు. అది చూసిన శోభన్ మొహంలో రంగులు మారిపోతుండగా, చ మళ్ళొకతనా అని మనసులో కసిగా అనుకున్నాడు. ఆట మొదలైంది. కపుల్స్ కోసం ఎడమవైపు కేటాయించిన సీట్లో కూర్చున్నారు వాళ్ళిద్దరూ. కుడివైపు వరుసలో ఉన్న శోభన్ సినిమా చూడకుండా వాళ్లనే గమనిస్తున్నాడు. ఎక్కువ మంది జనాలు లేకపోవటంతో వాళ్ళని గుర్తుపట్టడం కష్టంగా అనిపించలేదు. తెర నుంచి వెనక్కి వచ్చే కాంతిలో వాళ్ళు మసక మసకగా కనిపిస్తున్నారు. ఇటు కార్నర్ సీట్లో ఉన్న ప్రవీణ్ నవ్వుతూ తుళ్ళుతూ లావణ్య వైపు వంగుతూ మాట్లాడుతూ ఉండడాన్ని పళ్ళు బిగబట్టి చూస్తున్నాడు శోభన్. ఇంటర్వెల్లో ప్రవీణ్ బయటికి వెళ్లాడు. శోభన్ స్నేహితులు వెళ్లారు. శోభన్ తన వదినైన లావణ్య దగ్గరికెళ్ళి, సిగ్గులేదానే, నిన్ను సల్పించుడే ఎక్కువ అంటే గాంతో సినిమాకొచ్చినవా అన్నాడు. ఆమె తనకన్నా వయసులో రెండేళ్లు పెద్దదైనా ఎప్పుడూ అది గుర్తించడు, మర్యాద ఇవ్వడు. మరి నువ్వురా క్లాసులెగ్గొట్టి సినిమాకి రాలే, అత్తమ్మకు చెప్పమంటావా అంది లావణ్య. అదంటే భయమేమన్నానా, ఏం చేస్తది ఆ పాగల్ ముఖంది అనుకోవడానికి పెద్ద కులమన్న మాటే కాని ఆ ఇంట్లో ఆడవాళ్లకు అసలు కనీస గౌరవం మర్యాదలు దక్కవన్న సంగతి మరోసారి గుర్తుకొచ్చి, నువ్వోళ్లతో నచ్చినవురా, మన కులపోళ్ళని లెంకి దోస్తాన చేసి మరీ అచ్చినవులే అంది. హౌ మల్లా, నీ లెక్క అనుకున్నావా? నామకరణమప్పుడే మనమేందో తెలిసేటట్టు మన పేరెనక కులం పేరు ఎందుకు పెడతారనుకున్నావు? మనోడా కాదా అని తెలివనీకి. మనోడు కాదన్నప్పుడు కట్టుకొట్టేయాలన్నది మా కాందాన. నాతోనే అవన్నీ కాదు, నేను మనిషిని చూస్తా. చూసుకోయే, ఓడొద్దన్నాడు, మనోళ్లలో చూసుకో. ఆడు నిన్ను వాడుకొని మధ్యలో ఇడిచిపెట్టిపోయినా కనీసం ఇజ్జతన్నా మిగులుతుంది. తూ, ఏం మాట్లాడుతున్నావురా? ఇంతలో ప్రవీణ్ రావడం చూసి శోభన్ వెళ్ళిపోయాడు. సినిమా మళ్లీ మొదలైంది. మిగిలిన గంట సమయం వృధా చేసుకోవడం ఇష్టం లేని ఆమె శోభన్ చూస్తున్నాడన్న సంగతి పట్టించుకోకుండా అతని చేతిలో చేయివేసి భుజం మీద తలవాల్చి ఒడవని ముచ్చట్లు చెబుతూ మళ్లీ ఈ క్షణాలు ఎప్పుడు దొరుకుతాయో అని కలవరపడుతూ ఇంట్లో పరిస్థితులకు ఈసడించుకుంటూ ఆ మూడ్ నుండి బయటపడటానికి మెల్లగా అతని చెంపపై బహుమతినిచ్చింది. అతను చిన్నగా నవ్వి ఆమెకు బహుమతిని తిరిగి ఇచ్చాడు. కాసేపు సినిమాలో లీనమైన శోభన్ తిరిగి ఇటువైపు చూసేసరికి ఆమె అతని భుజంపై తలవాల్చి అతను ఆమె తలపై అతని తల ఒరిగించి కనిపించారు. పంటి బిగువన కోపాన్ని అణుచుకుంటూ కాసేపు వెళ్లదీశాక వాళ్లను మళ్లీ గమనిస్తే ఇంతకు ముందు చెంపల మీద ఇచ్చిపుచ్చుకున్న బహుమతులు పెదాల మీదకి మార్చుకున్నారు. శోభన్ మొహంలో నెత్తిటి చుక్క లేనట్టు పాలిపోయింది. ఆ కడ్లకు చేసినట్టు ఈడికి కూడా చేస్తే చక్కగైతది అని గొనుక్కుంటూ సినిమా పూర్తవకముందే పనుందంటూ స్నేహితులను వదిలేసి హడావిడిగా వెళ్ళిపోయాడు.
కొట్టంలో ఉన్న బర్రెలకు గడ్డి వేయటానికొచ్చిన పెద్దమామ సుదర్శన్తో చూసింది మొత్తం చెప్పాడు. తూ నా బతుకుల చెప్పు అనుకుంటూ చేతిలో ఉన్న గడ్డి పడేసి పక్కనే ఉన్న గడిగే అందుకొని తన కోపాన్ని కట్టేసి ఉన్న బర్రె మీద కొడుతూ ప్రదర్శించాడు సుదర్శన్. తనని ఎందుకు కొడుతున్నాడో తెలియక ఆ మూగజీవి విలవిలలాడుతూ అంబా అనుకుంటూ కట్టేసి ఉండడం వల్ల అక్కడ నుంచి పారిపోలేక అక్కడే అటూ ఇటూ తిరగసాగింది. ఫస్ట్ ఒకడితో మాట్లాడితే ఆడి కాళ్ళు ఇరగొట్టినం, మళ్ళొకడు మోపైతే చేతులు ఇరగదొబ్బినం, ఇప్పుడు ఇంకొకడు జమైండు ఆవేశంతో అంటూ తాము చేసిన పనులు కులంలో తమ పరువును ఎలా నిలబెట్టాయో తలుచుకుంటూ పరువును కాపాడుకునేందుకు ఇప్పుడేం చెయ్యాలా అని లోలోపలే రగిలిపోతూ సుదర్శన్ కాళ్ళు చేతులు ఇరగొడితే కాకపోవా? కట్టలోంచి మరో బీడి తీసి నోట్లో పెట్టుకుని పాత బీడి నిప్పు కొత్తదానికి బదిలీ చేసి అడిగాడు రైలు పట్టాల దగ్గర ఉన్న వ్యక్తి. నేను కూడా గందుకే పిలిపిస్తే గాని కోపం ఆగలే. ఇప్పటికిది మూడో కథ. ఎంతమంది నన్ను కొట్టుకుంటూ కూసుంటాం? ఈడేమో చెప్తే ఇనేటట్టు కొట్టలే. అయిపోయిన సిగరెట్ పీక పడేస్తూ అన్నాడు మరో వ్యక్తి. మరో సిగరెట్ని లైటర్తో వెలిగిస్తుంటే అసహనంగా ఉన్న అతని మొహం కనపడింది. అతనెవరో కాదు, లావణ్య తండ్రి సుదర్శన్. ఏదో కారణం చెప్పి బావమరిదిని తోడుగా ఇచ్చి భార్యని కూతుర్ని నిజామాబాద్ స్టేషన్లో తిరుపతి రైలెక్కించి ఊరికి బయలుదేరాడు సుదర్శన్. కారు మీద నేరుగా ఊరవతల కెనాల్ పక్కన ఉన్న గడ్డివాము దగ్గరికెళ్లి పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ వచ్చాడు. అక్కడ అతని స్నేహితులిద్దరూ, కుల పెద్దలు మరో ఇద్దరు, శోభన్ ఉన్నారు. అప్పటికే దెబ్బలు తిని నిస్సహాయంగా నేలపై పడిపోయి ఉన్న ప్రవీణ్ని చూస్తూ, ఆడిచ్చే ఆడు ఎట్లొచ్చిండురా? ఎర్రమందును నీళ్లు కలుపుకోకుండా గటగటా తాగుతూ అన్నాడు సుదర్శన్. లడ్డు ఫోన్లకెంచి మెసేజ్ పెట్టినా, ఇంట్లో ఓళ్ళు లేరు, గడ్డం కాడికి రా అని. కుక్క లెక్క చిండు నా కొడుకు. ఎడ్ల బండికున్న గడిగకు ఒరిగి చేతిలో ఉన్న తన వదిన ఫోన్ని చెక్ చేస్తూ అన్నాడు శోభన్. ప్రియురాల నుంచి వచ్చిన మెసేజ్ని నమ్మి వచ్చినందుకు అతను బాధపడటం లేదు. కాని ఆ నమ్మకాన్ని అవహేళన చేస్తున్నందుకు మనస్సులో మూలిగాడు. నేనేం టైంపాస్ కోసం తిరగలేదు. మూడేళ్ల నుంచి లవ్ చేసుకుంటున్నాం. నిజంగానే పెళ్లి చేసుకుంటా. నెలకు యాభై వేల జీతం నాకు బహ్రెయిన్లా. చేతివేళ్ల నుంచి రక్తం కారుతున్నా ఇంకా పాజిటివ్గా ఆలోచిస్తూ తన మనసులో మాట చెప్పాడు అతను.
నీ చదువుతోని ఇక్కడ పదివేలు సంపాదించడానికి చేతకాదు గాని ఆడ యాభై వేలు వస్తాయంట. పెండ్లాంని ఆడికి తీసుకుపోతే సాల్తాయిరా పైసలు అన్నాడు ఓ కులపెద్ద బీర్ సీసా ఎత్తుతూ. ఆ మాటల్లో నిజం ఉన్నందున ఆ పిల్లగాడు ప్రేమికుడు తలా దించుకున్నాడు. దెబ్బతిన్న శరీరంలో నొప్పి కన్నా మనసుకవుతున్న గాయం తాలూకు నొప్పి బాధ పెడుతోంది. ఏం జాతిరా మీది, పెండ్లి చేసుకొని పెండ్లాంని ఈడ ఇడిచిపెట్టిపోతారు. ఏడాదికొకసారి వచ్చి నెల రోజులు ఉండిపోతారు. కొడుకో బిడ్డనో పుడతారు. అదేమో సామాన్ల కోసం, మటను చికెన్ కోసం ఆణ్ణి ఈణ్ణి బతిమలాడి తెప్పించుకుంటా ఆళ్ళని పెంచాల. అది మంచిదైతే మంచిదే, లేకపోతే దాన్ని కూడా మేమే చూసుకోవాలా. ఏం కథరా ఇది అన్నాడు మత్తెక్కిన అదే పెద్ద మనిషి. ఇక్కడ అవకాశాలు లేక దేశం కాని దేశం వెళ్ళి సంపాదించుకుని వచ్చి ఇక్కడ భూములు కొంటూ వాళ్లతో సమానంగా ఆస్తులు పెంచుకుంటుంటే వీళ్ల కడుపులో మంట పుట్టి ఇవన్నీ మాట్లాడుతున్నారని అతనికి అర్థమవుతుంది. ఈ కడ్లకేం తక్కదిన్నరా? ఆ అరబ్బు షేకులు ఇరవై ముప్పై మందిని చేసుకుంటారట. రోజుకొక దాని దగ్గరికి పోతారట. వాళ్ళంతా వచ్చేసరికి నెల రోజులైతదని ఆడ పండ్లే ఉండే ఈ కడ్లతోనే పని కానిచ్చేస్తారట. ఒకేలా దొరికిందనుకో ఈడే బలవంతం చేసిండు అని ఈళ్ళ మీదనే ఎత్తేస్తారట. అట్లా ఇరుక్కపోయి ఉరిశిక్ష పడ్డోళ్ళు కూడా ఉన్నారు అన్నాడు మరో కుల పెద్ద. అట్లా అంటున్నప్పుడు తరతరాల ముందు దొరల గడిలో జరిగింది ఆ నోట ఈ నోట విన్నది గుర్తుకొచ్చింది అతనికి. అప్పట్లో దొరసాన్లు, ఇప్పుడు షైకాలు. నేను అట్లాంటోణ్ణి గాను, నేను ఆఫీసులో పనిచేస్తా, అయినా అక్కడ ఆడోళ్లు కూడా మనోళ్ళ లెక్కనే పద్ధతిగుంటారు అని చెప్దామనుకున్నాడు. కాని ఆడవాళ్లంటే కేవలం పడక సుఖం అనుకునే వాళ్ళకి ఏం చెప్పినా తలకెక్కదని ఊరుకున్నాడు. మా తాతకు కూడా పేరెనక మీ లెక్కనే అదే పేరుంటది అని ఆ వైపు నుంచి ప్రయత్నిస్తూ అన్నాడు. కొంతమందికి ఉండొచ్చు, కానీ మీరు బీసీలు మేం ఓసీలం ఇది కాదురా ముచ్చట. మా దాంట్లోనే పది రకాలున్నాయి. మాది మేమే మీదున్నోడు కిందున్నోడికి ఇచ్చుకోం, మధ్యలో నువ్వెంత? పేరెనక తోక తగిలించుకున్నంత మాత్రాన మీరు మా ఓళ్ళైపోతారనుకునే పిసతనం ఎంత? మా ఓడు కానప్పుడు నువ్వు ఏసీ అయినా మాకెందుకురా, మా ఓళ్ళు కాదంతే ముసుగు తొలగించాడు సుదర్శన్. తండ్రి లేని తనను అల్లారు ముద్దుగా పెంచి తనపైనే ఆధారపడ్డ తల్లి కలవ్వ గుర్తుకొచ్చింది.
ఇక్కడ ఈగోకి వెళ్లడం కంటే ముందు బయటపడడం ముఖ్యమనుకున్నాడు ప్రవీణ్. సరేనే, తప్పయింది. మీ గురించి తెలుసుకోకుండా ఇట్లా చేసుడు తప్పే. ఇంకా పది రోజులైతే రిటర్న్ టికెట్ ఉన్నది. నా తప్పును మాఫ్ చేసి నన్ను ఇడిసిపెడితే విమానం ఎక్కి వెళ్ళిపోతా, మళ్ళా మీ లడ్డు జోలికి రాను అని చేతులు జోడించి అడిగి వెళ్లిపోయేందుకు సిద్ధమవుతూ మెల్లగా పైకి లేచాడు. అతని భుజంపై చేయివేసి బలంగా కిందికి తోశాడు సుదర్శన్. ప్రవీణ్ మోకాళ్లపై మళ్లీ కూలబడ్డాడు. ఆగురా, యాడికి పోతావు? మా లడ్డు వెనక ఇగో ఈయన బిడ్డెనక ఒకడు పడితే ఆడి చేతులు ఎరగొట్టినాం. ఇంకొకడు మా లడ్డూని అగో ఆయన బిడ్డని బండి మీద ఎక్కించుకుని పోతే ఆడి కాళ్ళు ఎరగొట్టినాం. నువ్వేమో డైరెక్ట్ సినిమా టాకీస్కే తీసుకుపోతివి. ఏడాడ దిగిండ్రో, ఎంతమంది చూసిండ్రో, ఓడోడు నా బిడ్డ గురించి ఏమేమనుకుండ్రో. నిన్నిట్లా ఇడిసిపెడితే ఊరోళ్ల ముంగట మేము ఆడంగోళం అయిపోము అన్నాడు. సినిమాకు తీసుకెళ్లిన విషయం తెలిస్తేనే ఇలా రియాక్ట్ అయ్యారు. మరి ఆ సంగతి తెలిస్తే అన్న ఆలోచనకే ఆ ప్రేమికుడి గొంతు తడారిపోయింది. ఇంతలో శోభన్ మామా అంటూ అరిచాడు. లడ్డూ ఫోన్లో చూడకూడనిదేదో చూసినట్టు, చదవకూడనిదేదో చదివినట్టు. సుదర్శన్ పరుగులాంటి నడకతో వెళ్లి అది చూస్తుండగా మిగతా వారు వస్తుంటే వద్దన్నట్టు చెయ్యి అడ్డంగా పెట్టాడు. అందరూ ఎక్కడికక్కడే ఆగిపోయారు. సుదర్శన్ మొహం పూర్తిగా ఎరుపెక్కింది. ఫోన్ తీసి ఎడ్లబండికేసి ముక్కలు ముక్కలు అయిపోయేంతగా బలంగా కొట్టాడు. మరొక మారు రాసరుకు గొంతులో దిగింది. అది చూసిన ప్రవీణ్ లడ్డూతో దిగిన ఫోటోలు, చేసిన చాటింగు గుర్తుకొచ్చి అతని గుండె భయంతో మరింత వేగంగా కొట్టుకుంటున్న ఆ క్షణంలోనే అది ఉన్న ఫలంగా ఆగిపోయింది. అందరి చేతుల్లోని మందు సీసాలు నేలపై పడ్డాయి. అంతా నిశ్శబ్దం. మొహాల్లో ఉత్కంఠత. సుదర్శన్ చేతిలో గడిగే, దానికి కొంచెం రక్తం మరకలు. అతని శరీరం పట్టరాని ఆవేశంతో ఊగిపోతుంది. నేల కొరికిన ప్రేమికుడు, అతని తలకి గాయం. జరిగింది అర్థం చేసుకోవడానికి కాసేపు సమయం పట్టింది అందరికీ. ఆ ప్రేమికుడి వద్దకెళ్లి ముక్కు దగ్గర ఎడమ చేతి వేలు పెట్టి శ్వాసను గమనించాడు కులపెద్ద. సుదర్శన్ వైపు చూసి తల అడ్డంగా ఊపాడు. ఆ తర్వాత కొన్ని నిమిషాలు వాళ్ళ దగ్గర నుంచి ఫోన్లు ఎవరెవరో పెద్ద తలకాయలకు వెళ్లాయి. మరికొన్ని నిమిషాలు మంతనాలు జరిగాయి. కులపెద్ద సుదర్శన్ దగ్గరికి వచ్చి మొత్తం మాట్లాడి పెట్టినా తీసుకుపోయి రైలు పట్టాల మీద పెట్టుండ్రి. ముఖ్యంగా తలకాయ సచ్చింది ఓడో ఎంటనే ఏర్పడద్దు, ఆ చేతివేలు కూడా పెట్టుండ్రి, గోళ్లు పీకినమని తెలివద్దు అని చెప్పి సుదర్శన్ ఫోన్తో సహా అన్నిటినీ అందరినీ అక్కడి నుంచి తీసుకుని వెళ్ళాడు. వెళుతూ వెళుతూ అప్పుల బాధకని కొందరు, ఇంకొందరు వాళ్ళమ్మ ఓళ్లతోనో సంబంధం పెట్టుకున్నదని తెలిసి సచ్చిండని ఇంకొందరు పుకార్లు లేపుండ్రి అని కూడా అన్నాడు. కాసేపటికి ఆ కులపెద్ద ఓ వ్యక్తిని సుదర్శన్ దగ్గరికి పంపించాడు. ఆ ఇద్దరూ కలిసి ఆ ప్రేమికుడి శవాన్ని తీసుకుని బయలుదేరారు. అతను చెప్పినట్టుగా పట్టాలపై పడుకోబెట్టాక పొదల్లో వచ్చి కూర్చున్నారు. కృష్ణా ఎక్స్ప్రెస్ వస్తున్న శబ్దం దూరం నుంచి వినిపించగానే బీడీ సిగరెట్ కింద పడేసి నలిపేశారు. దడ్ దడ్ దడ్మని శబ్దం చేస్తూ అది వెళ్లిపోతుంటే అందులో నుజ్జైన శబ్దం సుదర్శన్ చెవినపడి అతని గుండె అంతకంటే వేగంగా కొట్టుకుంది. వచ్చి ఓసారి అగ్గిపుల్ల వెలుతురులో చూసి అనుకున్నది అనుకున్నట్టు జరిగిందని కన్ఫర్మ్ చేసుకున్నాక కెనాల్ దగ్గరికి చేరుకున్నారు. బట్టలు విప్పేసి అందులోనే ప్రవీణ్ సెల్ ఫోన్ పడేసి నిప్పంటించి కాల్చేసి ఒకటికి రెండు సార్లు స్నానం చేసి అక్కడ పెట్టించిన బట్టలు తొడుక్కొని పొలాల దారిలో నుంచి మెయిన్ రోడ్డుకు వెళ్లి ఆ వైపు నుంచి ఊరి లోపలికొచ్చారు. రెండు రోజులయ్యాక కొన్ని పేపర్లలో రైలు పట్టాలపై యువకుడి శవం అని ఎక్కడో ఓ మూలన చిన్నగా అచ్చయింది. తన కొడుకుని హత్య చేశారని కళవ్వ నెత్తి నోరు కొట్టుకుని చెప్పినా మరికొన్ని రోజులకు ఆత్మహత్యగా నిర్ధారించి కేసును మూసేశారు. ఆ కేసును గురించి తర్వాత ఎవ్వరూ పట్టించుకోలేదు. యాదృచ్ఛికంగా ఆ సమయంలో ఆ ఊరు సర్పంచ్, ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే, ఆ జిల్లా మంత్రి, రాష్ట్రంలో ముఖ్యమంత్రి కూడా సుదర్శన్ కులానికి చెందిన వారే ఉన్నారు. రెండు వారాల తర్వాత తిరుపతి నుంచి వచ్చిన లడ్డు మరో రెండు నెలలు గృహ నిర్బంధంలో ఉన్నాక పెళ్లి చేసుకుని ఊరు దాటింది. ప్రవీణ్ చనిపోయిన విషయం లడ్డూకు తెలుసో తెలీదో కాని ఆమె స్నేహితులకు కూడా తెలియదు. ఫోన్ చేసి చెబుదామనుకుంటే ఆమె దగ్గర ఫోన్ అనేదే లేదని తెలిసింది. పండగలకు ఎప్పుడో ఊళ్లకు వచ్చినా అంటీ ముట్టనట్టు రెండు ముక్కలు మాట్లాడి వెళ్ళిపోయేది. అయితే ఏ రైలు శబ్దం వినిపించినా ఉలిక్కిపడి ఒక క్షణం ఉన్న చోటుని, మాట్లాడుతున్న విషయాన్ని మర్చిపోయి స్తబ్దుగా ఉండిపోయేదని గమనించారు. తను తిరుపతికి వెళ్లిన కృష్ణా ఎక్స్ప్రెస్ కిందే అతను, అతని పైనుంచి తను వెళ్లిన విషయం ఆమెకు పదే పదే గుర్తొస్తుందేమో. కళవ్వ తన కొడుకు స్నేహితుల ద్వారా ప్రవీణ్కి లావణ్యకి మధ్య ఉన్న ప్రేమ విషయం తెలుసుకొని సుదర్శన్ సంగతి తెలిసిన ఆమె తన కొడుకును వాడే చంపించాడని అర్థం చేసుకుని ఆ ఊళ్ళో ఉండలేక నిజామాబాద్ వెళ్ళిపోయి బతుకు తెరువుకు ఓ బట్టల షాపులో చేరింది. దాదాపు మరో రెండేళ్లకనుకుంటా ఆ రాత్రిపూట ఊళ్ళోంచి నిజామాబాద్ వెళ్తున్న సుదర్శన్ కారు మెయిన్ రోడ్డెక్కగానే వేగంగా వచ్చి లారీ వెనక నుంచి గుద్దేసింది. కాని అతను చావలేదు. కాళ్ళు చేతులు పడిపోయి మంచానికే పరిమితమై ఒంట్లో సత్తువ లేకుండా ఎముకల మీద చర్మం మాత్రమే మిగిలిన దేహంతో ఆ ప్రమాదంలో తానెందుకు చనిపోలేదా అని బాధపడుతూ అతనికి సేవ చేయలేక భార్య విసుక్కుంటూ రోజూ తిట్లు తిడుతుంటే వినలేక కాలం వెళ్లదీస్తున్నాడు. కృష్ణా ఎక్స్ ప్రెస్. ఇది కల్పిత కథ కాదు. కొన్ని సంవత్సరాల క్రితం నిజామాబాద్కి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ గ్రామంలో జరిగిన యథార్థ సంఘటనకు కల్పన జోడించి రాసిన కథ కృష్ణా ఎక్స్ ప్రెస్.